అందరికీ నమస్కారం. ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఇప్పటికే చాలామంది అయితే కొత్త పెన్షన్లు అందరూ కూడా ఎప్పుడు ఇంకా అమలు చేస్తారు, ఇప్పటికే చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారన్నమాట. పెన్షన్దారులు అందరూ కూడా చాలా వరకు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే యాభై ఏడు సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్కరైతే అందరూ కూడా అడుగుతున్నారు కొత్త పెన్షన్లు అనేవి ఎప్పుడు అమలు కాబోతున్నాయి. అలాగే సెప్టెంబర్ నెల డబ్బులు ఎవరికైతే పడలేదో అక్టోబర్ ఎండ్ ఆఫ్ the డేస్లో చూసుకున్నట్టయితే మంత్ ఎండ్ ఆఫ్ the ఈ యొక్క చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి కూడా ఈ యొక్క మంత్ ఎండ్ డేస్లో చూసుకున్న డబ్బులు అనేవి కూడా పడడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడకండి. సెప్టెంబర్ నెల డబ్బులు ఎవరికైతే పడలేదో సో వారందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరి తెలంగాణలో పెన్షన్ పెంపు మరి దీనికి సంబంధించి కూడా ఏమైనా మనకు మరి చేయనున్నారా, పెన్షన్ అనేది కూడా పెంపు చేయనున్నారా? ఎలక్షన్లు కూడా నిలిపివేసినట్లయితే తెలుస్తుందన్నమాట. హైకోర్టు కూడా అక్కడ నిలిపివేయనని అయితే ఒక వన్ మంత్ వరకు అయితే ఆదేశాలు అయితే జారీ చేసినట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే ఈ యొక్క తెలంగాణలో పెన్షన్దారులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు కూడా చాలా వరకు అయితే మొన్నటి వరకు ఉద్యమాలు చేసిర్రు, కష్టాలు చేసిర్రు. అండ్ చాలా వరకు అయితే కలెక్టర్ ఆఫీసుల చుట్టూ కూడా ముట్టడి అయితే చేసిర్రు అన్నమాట. తిరగడం సామాన్య ప్రజల కానించి వికలాంగుల బృందాలు కానివ్వచ్చు, ఎంఆర్పిఎస్ సపోర్ట్ కానివ్వచ్చు, అటు మందకృష్ణ మాదిగ వారు వారు కూడా కానివ్వచ్చు. అలాగే ఇప్పటికే మరి యొక్క పెన్షన్ అనేది సంబంధించి మరి ఎప్పుడు పెంపు చేస్తారు? ఇప్పటికే రాష్ట్రంలో పెన్షన్దారులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక పెన్షన్ పెంపు చేస్తారు, అగ పెంపు చేస్తారు, ఆ ఎట్లయినా అదే రెండు వేలు వస్తాయి అనమాట. అందరూ కూడా అడుగుతున్నారు, ఏ రెండు వేల రూపాయలు ఇస్తున్నారు కదా, మరి మరి సెప్టెంబర్లో ఎలాగో పెంపు చేయలేదు, మరి అక్టోబర్లో ఇప్పుడు పడే ఏవైతే అక్టోబర్ నెల డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ నెల పెంపు చేస్తారా క్వశ్చన్ అన్నమాట. ప్రజలందరికీ కూడా ఈ యొక్క క్వశ్చన్ మార్క్ అయితే ఉండడం అయితే జరిగింది. మరి ఈ యొక్క పెన్షన్ అనేది కూడా ఎప్పుడు పెంపు చేస్తారు? బడ్జెట్ కూడా పక్కన పెట్టిర్రు అన్నమాట. మీ యొక్క బడ్జెట్ అనేది కూడా చూసుకున్నట్టయితే పదిహేడు వేల కోట్ల రూపాయలు అన్నమాట. పదిహేడు వేల కోట్ల రూపాయలు అనేవి కేవలం ఆసరా చేయూత పెన్షన్ అనేది అప్పుడు మనం చూసుకున్నట్టయితే ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలు ఇచ్చిర్రు చూసిర్రా. అదే అప్పుడు మనం చూసుకున్నట్టయితే అప్పుడు ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో అదే రాసిర్రు చూసినాం, ఇంటింటికి కూడా మనకు చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే అందరికీ కూడా తెలుసు. ఒక మనకు చూసుకున్నట్టయితే ఒక కార్డు లాంటిది ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. అక్కడ చూసుకున్నట్టయితే అప్పటికే పెన్షన్దారులు అందరూ కూడా ఆ కార్డుని ఏం చేయాలనో ఇప్పటికే ఎటు దోచని సిచ్యువేషన్ అనమాట. కార్డులు ఇచ్చిన ఏవైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో ఆ ఆరు గ్యారెంటీల్లో సంబంధించి అయితే సగం మాత్రమే అమలు చేసినట్లయితే తెలుస్తుంది అన్నమాట. మరి ఈ యొక్క మహిళలకు ఇస్తామని ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా ఈ కేబినెట్లో మాట్లాడినప్పటికీ ఈ మాటలతోనే సరిపెట్టిరన్నమాట. అమలు కూడా ఇంతవరకు చూసుకున్నట్టయితే అమలు కూడా చేయలేదు. ప్రజలందరూ కూడా అడుగుతున్నారు తెలంగాణలో పెన్షన్ అనేది అయితే చూసుకున్నట్టయితే మళ్ళీ ఎన్నికలు మళ్ళీ ఎన్నికలు వస్తాయి చూసిర్రా. మళ్ళీ ఎన్నికలు అంటే మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీవి కాదన్నమాట. మళ్ళీ వచ్చే ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ వస్తాయి చూసిరా, మళ్ళా మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళీ ఎలక్షన్స్ అయితే వస్తాయి అన్నమాట. సో అప్పట్లో ఖచ్చితంగా ఈ యొక్క మధ్యకాలంలో వచ్చేసి కూడా పెంపు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడకండి. డబ్బులకు సంబంధించి కూడా పెంపుకు సంబంధించి కూడా ప్రభుత్వం అనేది కూడా చూసుకున్నట్టయితే స్పందించడం లేదన్నమాట. ఈ పెంపుకు సంబంధించి స్పందించడం లేదు. అలాగే కొత్త పెన్షన్లు పెంపు అయినా ఎత్తలేరు. మరి కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే చాలా వరకు అయితే ఇప్పుడు వృద్ధులు కానివ్వచ్చు, వితంతులు కానివ్వచ్చు, వికలాంగులు కానివ్వచ్చు, కొత్తగా అప్లై అప్లికేషన్ పెట్టుకోవాలనుకున్న వారందరూ కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి చాలా వరకు అయితే గందరగోళంగా ఉన్నదన్నమాట. ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి అంటే దాదాపు అప్పుడు చూసుకున్నట్టయితే రెండు మూడు సంవత్సరాలు అటు ఇటు కాకుండా రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ కొత్త పెన్షన్లు అనేవి అమలు చేస్తారు. ఈ అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇప్పటికే చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారన్నమాట అందరూ కూడా. సో ఇదన్నమాట కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ వచ్చినట్టయితే తప్పకుండా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఓకే, ఎప్పటికి అప్పుడు నెల నెల డబ్బులకు సంబంధించి మనం ఎప్పుడు చూసుకున్నా కానీ కొంచెం ముందుగా ఇన్ఫర్మేషన్ వచ్చేసి కూడా డబ్బులు పడిన వెంటనే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట, ఏవైతే నెల నెల డబ్బులు ఉన్నాయో. సో అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కైతే ప్రతి ఒక్కరైతే ఆలో పెట్టుకోండి. మళ్ళీ కలుసుకుందాం.